Hi everyone, welcome to the Harikrishna daily current affairs. Latest అప్డేట్స్లో భాగంగా ఈరోజు మనం పాలిటీ కరెంట్ అఫైర్స్కి సంబంధించి PART-2 video చూడబోతున్నాం. అదేవిధంగా పాలిటీ కరెంట్ అఫైర్స్కి సంబంధించి PART-1 video ఇంకా ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేసాం, వెంటనే చూసి వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. పిండానికి జీవించే ప్రాథమిక హక్కు ఉందని తెలిపిన సుప్రీంకోర్టు ఇరవై ఏడు వారాల గర్భ విచ్ఛిత్తికి అనుమతించాలంటూ ఇరవై ఏళ్ళ అవివాహిత వేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేసింది. పిండానికి కూడా జీవించే ప్రాథమిక హక్కు ఉందని వ్యాఖ్యానించింది. గర్భ విచ్ఛిత్తికి నిరాకరిస్తూ ఢిల్లీ హైకోర్టు మే మూడవ తేదీ ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ బాధితురాలు సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్ను justice B R Gavai, justice S Bhatti, justice Sandeep మెహతాల ధర్మాసనం విచారించింది. కడుపులో ఉన్న ఏడు నెలల పిండానికి కూడా జీవించే ప్రాథమిక హక్కు ఉందని, చట్టానికి విరుద్ధంగా ఇటువంటి ఆదేశాలను జారీ చేయలేమని పేర్కొంది. ఇక్కడ మనం ప్రాథమిక హక్కుల గురించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ తెలుసుకుందాం. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి రాజ్యాంగం అమలులోకి వచ్చింది. అప్పుడు మన రాజ్యాంగంలో ఏడు రకాల ప్రాథమిక హక్కులు ఉన్నాయి. నెంబర్ వన్, సమానత్వపు హక్కు, ఆర్టికల్ ఫోర్టీన్ నుంచి ఆర్టికల్ ఎయిటీన్ వరకు. నెంబర్ టూ, స్వేచ్ఛ స్వతంత్ర హక్కు, ఆర్టికల్ నైన్టీన్ నుంచి ఆర్టికల్ ట్వంటీ టూ వరకు. నెంబర్ త్రీ, పీడనాన్ని నిరోధించే హక్కు, ఆర్టికల్ ట్వంటీ త్రీ నుంచి ఆర్టికల్ ట్వంటీ ఫోర్ వరకు. నెంబర్ ఫోర్, మత స్వాతంత్రపు హక్కు, ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ నుంచి ఆర్టికల్ ట్వంటీ ఎయిట్ వరకు. నెంబర్ ఫైవ్, విద్యా సాంస్కృతిక హక్కు, ఆర్టికల్ ట్వంటీ నైన్ నుంచి ఆర్టికల్ థర్టీ వరకు. ఆస్తి హక్కు, article thirty one. Number seven, రాజ్యాంగ పరిరక్షణ హక్కు, ఆర్టికల్ థర్టీ టూ. భారత రాజ్యాంగంలోని మూడవ భాగంలో పన్నెండు నుంచి ముప్పై ఐదు వరకు ఉన్న ఆర్టికల్స్లో ప్రాథమిక హక్కుల గురించి పరిపూర్ణంగా వివరించారు. ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం భారత రాజ్యాంగం ద్వారా జీవించే హక్కు మరియు వ్యక్తిగత స్వేచ్ఛకు హామీ ఇవ్వబడింది. ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారమే justice B R Gavai, justice S Bhatti, justice Sandeep మెహతాల ధర్మాసనం విచారించి ఇరవై ఏడు వారాల గర్భ విచ్ఛిత్తికి అనుమతించాలంటూ ఇరవై ఏళ్ళ అవివాహిత వేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేసింది. ఆర్టికల్ థర్టీ వన్లో ఉన్న ఆస్తి హక్కును పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా తొలగించి పన్నెండవ భాగంలోనే మూడు వందల ఏ నిబంధనలో చట్టబద్ధమైన హక్కుగా ఏర్పాటు చేశారు. ప్రస్తుతం ప్రాథమిక హక్కులు ఆరు మాత్రమే ఉన్నాయి.
సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ ద్వారా పౌరసత్వం ఇచ్చే సర్టిఫికేట్ల జారీ. శరణార్థులుగా భారత్కు వచ్చిన మూడు దేశాలకు చెందిన ముస్లిమేతరులకు భారత పౌరసత్వం ఇచ్చే ప్రక్రియ మొదలయ్యింది. పౌరసత్వ సవరణ చట్టం కింద ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్న వారిలో తొలి విడతగా పద్నాలుగు మందికి ఢిల్లీలో కేంద్ర హోంశాఖ కార్యదర్శి అజయ్ కుమార్ భల్లా మే పదహైదో తేదీన సర్టిఫికేట్లు అందజేశారు. ఆన్లైన్లో వందలాది మందికి డిజిటల్ సంతకంతో కూడిన సర్టిఫికేట్లు కేంద్రం ఈమెయిల్ ద్వారా పంపింది. Important points. పౌరసత్వ సవరణ చట్టం రెండు వేల పంతొమ్మిది సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ని పదకొండు డిసెంబర్ రెండు వేల పంతొమ్మిదిన భారత పార్లమెంట్ ఆమోదించింది. ఇది ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ మరియు పాకిస్తాన్ల నుండి హింసకు గురైన మతపరమైన మైనారిటీలకు భారత పౌరసత్వానికి వేగవంతమైన మార్గాన్ని అందించడం ద్వారా పౌరసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదుని సవరించింది. న్యాయవాద వృత్తి విశిష్టమైనది. సుప్రీంకోర్టు ధర్మాసనం కీలక తీర్పు. న్యాయవాద వృత్తి చాలా విశిష్టమైందని, ఇది ఇతర సాంప్రదాయ వృత్తుల లాంటిది కాదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. వినియోగదారుల పరిరక్షణ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఆరు పరిధిలోకి న్యాయవాదులను చేర్చలేమంటూ కీలక తీర్పు వెలువరించింది. లాయర్లు అందించే సేవలు వ్యక్తిగత సేవల కిందికి వస్తాయని పేర్కొంది. వినియోగదారుల పరిరక్షణ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఆరు పరిధిలోకి లాయర్లు వారు అందించే సేవలు వస్తాయని స్పష్టం చేస్తూ రెండు వేల ఏడులో జాతీయ వినియోగదారుల వివాద పరిష్కార కమిషన్ ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ న్యాయవాదుల సంఘాలు సుప్రీంకోర్టును ఆశ్రయించాయి. ఈ పిటిషన్పై justice Bela M Trivedi, justice Pankaj మిట్టల్తో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పు వెలువరించింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరు నాటి చట్టం స్థానంలో తీసుకువచ్చిన వినియోగదారుల పరిరక్షణ చట్టం రెండు వేల పంతొమ్మిది పరిధిలో న్యాయవాదులను చేర్చలేదని వెల్లడించింది. కంపెనీలు మోసపూరిత ప్రకటనలు చేయడాన్ని తప్పుబట్టిన సర్వోన్నత న్యాయస్థానం. ఉత్పత్తుల విక్రయాలను పెంచుకోవడానికి కంపెనీలు మోసపూరిత ప్రకటనలు చేయడాన్ని తీవ్రంగా తప్పుబట్టిన సర్వోన్నత న్యాయస్థానం వాటిని నివారించే చర్యలకు సంబంధించిన కీలక సూచనలు చేసింది. మోసపూరిత ప్రకటనలకు ఆయా ఉత్పత్తుల ప్రచారదారులుగా ఉండే వ్యక్తులు, తయారీదారులు, ప్రకటనా సంస్థలు సమాన బాధ్యత వహించాల్సి ఉంటుందని జస్టిస్ హిమా కోహ్లీ, జస్టిస్ అహసానుద్దీన్ అమానుల్లా ధర్మాసనం స్పష్టం చేసింది. ఏదైనా ఒక వాణిజ్య ప్రకటనకు అనుమతి జారీ చేయడానికి ముందు కేబుల్ టెలివిజన్ నెట్వర్క్ నిబంధనలు పంతొమ్మిది వందల తొంభై నాలుగుకు అనుగుణంగా ఆ ప్రకటన ఉందనే స్వీయ ధృవీకరణ ప్రకటనాకర్తల నుంచి తీసుకోవాలని తెలిపింది.
హిమాచల్ ప్రదేశ్ నుండి డెబ్బై రెండేళ్లలో ముగ్గురు మహిళలు మాత్రమే లోక్సభకు ఎన్నికయ్యారు. గత డెబ్బై రెండు సంవత్సరాల్లో హిమాచల్ ప్రదేశ్ నుంచి ముగ్గురు మహిళలు మాత్రమే లోక్సభకు ఎన్నికయ్యారు. వారిలో రాజ్ కుమారి అమృత్ కౌర్, చంద్రేశ్ కుమారి, ప్రతిభా సింగ్ పై ముగ్గురు కూడా రాజ కుటుంబాలకు చెందినవారే. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో హిమాచల్ ప్రదేశ్లో నాలుగు లోక్సభ స్థానాలకి జూన్ ఒకటిన ఎన్నికలు నిర్వహించనున్నారు. ఇందులో రెండు లోక్సభ స్థానాల నుంచి ఇద్దరు మహిళలు పోటీ చేస్తున్నారు. అందులో భాగంగా బాలీవుడ్ నటి కంగనా రనౌత్ భాజపా అభ్యర్థిగా మండి నుంచి పోటీ చేస్తుండగా, కాంగ్రా నుంచి బీఎస్పీ అభ్యర్థిగా రేఖావాణి పోటీ చేస్తున్నారు. సర్వీస్ క్లాసిఫైడ్ ఓటర్లంటే ఎవరు? ప్రజా ప్రాతినిధ్య చట్టం పంతొమ్మిది వందల యాభైలోని సెక్షన్ ఇరవై క్లాజ్ ఎయిట్లో సర్వీస్ ఓటర్ గురించి నిర్వచించారు. సాయుధ దళాల్లో పనిచేసే ఉద్యోగులు, రాష్ట్రం దేశం వెలుపల విధులు నిర్వహించే ఉద్యోగుల్ని సర్వీస్ ఓటర్లుగా పిలుస్తారు. కాగా సాయుధ దళాల్లో పనిచేసే ఉద్యోగులు వేరే ప్రదేశంలో విధులు నిర్వహిస్తూ ఉంటే తమ బదులు వేరే వ్యక్తిని ఓటు వేసేందుకు నియమించుకోవచ్చు. అలాంటి సమయాలలో సర్వీస్ ఓటర్లని క్లాసిఫైడ్ సర్వీస్ ఓటర్లుగా పరిగణిస్తారు. ఎన్నికలలో అసత్య ప్రచారానికి కొత్త వెబ్సైట్తో చెక్. లోక్సభ ఎన్నికల్లో అసత్య సమాచార వ్యాప్తిని అరికట్టడానికి ఎన్నికల commission myth versus reality register పేరుతో ఒక వెబ్సైట్ని రూపొందించింది. దీన్ని ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్, ఎన్నికల కమిషనర్లు జ్ఞానేష్ కుమార్, సుఖ్బీర్ సింగ్ సంధు ప్రారంభించారు. దేశవ్యాప్తంగా పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికల ప్రక్రియ కొనసాగుతుంది. వివిధ ఎన్నికలలో జరిగిన పోలింగ్ శాతం యొక్క వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఇప్పటిదాకా జరిగిన ఎన్నికల్లో యాభై ఐదు శాతం నుండి అరవై ఎనిమిది శాతం మధ్య పోలింగ్ నమోదవుతూ వస్తుంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అరవై ఆరు పాయింట్ నాలుగు శాతం, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అరవై ఏడు పాయింట్ నాలుగు శాతం పోలింగ్ నమోదయ్యింది. విదేశాలతో పోలిస్తే మన దేశంలో పోలింగ్ శాతం అతి తక్కువగా ఉంటుంది. ఆస్ట్రేలియా, ఇండోనేషియా, బ్రెజిల్లో పోలింగ్ శాతం అధికంగా నమోదవుతుంది. అభివృద్ధి చెందిన దేశాల కంటే అభివృద్ధి చెందుతున్న ఇండోనేషియా, బ్రెజిల్ లాంటి దేశాలలో అత్యధిక పోలింగ్ నమోదు కావడం విశేషం. ప్రైవేట్ ఆస్తుల స్వాధీనంలో ప్రభుత్వాలు సక్రమమైన విధానాలు పాటించాల్సిందే సుప్రీంకోర్టు. నష్టపరిహారం చెల్లించినప్పటికీ ప్రైవేట్ ఆస్తుల స్వాధీనానికి సంబంధించిన ప్రభుత్వాలు, ప్రభుత్వ విభాగాలు సరైన విధానాలు పాటించాల్సిందేనని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఇష్టారాజ్యంగా చేపట్టే నిర్బంధ ఆస్తుల స్వాధీనం చట్టవిరుద్ధమని justice P S Narasimha, justice Aravind Kumar ధర్మాసనం తీర్పు వెలువరించింది. కోల్కతాలో పార్కు నిర్మాణం కోసమంటూ స్థానిక మున్సిపల్ కార్పొరేషన్ ఒక వ్యక్తి ఆస్తిని స్వాధీనం చేసుకుంది.
బాధితుడు హైకోర్టును ఆశ్రయించగా ఆస్తి స్వాధీనం చెల్లదంటూ తీర్పు వెలువడింది. మున్సిపల్ కార్పొరేషన్ దాన్ని సుప్రీంకోర్టులో సవాల్ చేసింది. చట్ట ప్రకారం మున్సిపల్ కార్పొరేషన్ నష్టపరిహారం చెల్లించినప్పటికీ సరైన పద్ధతులు పాటించలేదు. వ్యక్తుల ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుల జాబితా నుంచి తొలగించినప్పటికీ రాజ్యాంగం తగిన రక్షణ కల్పించింది. సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా Kapil Sibal. Supreme court bar association అధ్యక్షుడిగా సీనియర్ న్యాయవాది అయినటువంటి కపిల్ సిబల్ ఎన్నికయ్యారు. ఎస్సీబీఏ అధ్యక్ష పదవికి కపిల్ సిబల్ ఎన్నిక కావడం ఇది నాలుగోసారి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్తో పాటు daily current affairs, weekly current affairs, monthly current affairs కావాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.